హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. Morning బ్రేక్ఫాస్ట్లోకి upma చేశారా? మళ్ళీ ఉప్మానా అనేసి దాన్ని పిల్లలు వదిలేశారా? అయితే వాళ్ళ చేతే మళ్ళీ తినిపిద్దాం రండి. మార్నింగ్ మిగిలిపోయిన ఉప్మాని ఈవినింగ్ స్నాక్స్ లాగా రెడీ చేసి వాళ్ళ చేతే తినిపించచ్చు. ఎలాగో రెసిపీ చూపిస్తాను రండి. ఇక్కడ నేను మిగిలిపోయిన upma తీసుకున్నానండి. ఇందులో ఒక అరకప్పు బియ్యం పిండి వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ జీరా, పావు టీ స్పూన్ వాము కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే తరిగిన కొత్తిమీరను కూడా కాస్తంత వేసుకోండి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. పావు టీ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మనం ఎలాగో ఉప్మాలో వేసే ఉంటాం కాబట్టి. ఇందులోనే ఒక చిటికెడు బేకింగ్ పౌడర్ కూడా వేసుకోండి. ఇదంతా చక్కగా కలుపుకోండి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఉప్మాలో ఉన్న తడితోనే పిండి మొత్తం కలిసిపోతుంది. ఒకవేళ మీకు అవసరం అనుకుంటే ఒక టీ స్పూన్, రెండు టీ స్పూన్లు వాటర్ వేసి చక్కగా పిండి ముద్దలాగా కలుపుకోండి. దీనిని ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత అరచేతికి కాస్తంత ఆయిల్ పెట్టుకొని వడల షేప్లో ఒత్తుకోండి, లేదా మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. అన్నీ వడల షేప్లో ఒత్తుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడైన తర్వాత వడలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ చక్కగా కాల్చుకోండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వడలని బ్రౌన్ కలర్కి వచ్చే వరకు చక్కగా ఫ్రై చేయండి. ఇక్కడ వడలను నేను పల్చగానే ఒత్తుకున్నానండి, ఎందుకంటే ఫ్రై అయిన తర్వాత కాస్త క్రిస్పీగా ఉంటాయని. కావాలంటే మీరు లావుగా అయినా కూడా చేసుకోవచ్చు. అన్ని వడలను కూడా ఇలాగే చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, మన లెఫ్ట్ ఓవర్ ఉప్మాతో తయారు చేసిన వడలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. తిన్నా కొద్దీ తినేస్తూనే ఉంటారు. ఇక్కడ నేను టమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నాను. మీరు కూడా ఈసారి upma మిగిలిపోయినప్పుడు ఈ వడలను ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.